నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం నేను మీ విజిత ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు సుభాష్ శర్మ గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం గురుగారు గురుగారు ధనత్రయోదశి దీపావళికి ముందు మనం ధన త్రయోదశి జరుపుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు అసలు ఏం జరుపుకోవాలి ఆ రోజు ఏం చేయాలి ధనత్రయోదశి అంటే పేరులోనే ధనం అని చెప్పి కనిపిస్తోంది అంటే ఇది లక్ష్మీదేవికి సంబంధించి చేసుకోవాల్సిన పూజా కార్యక్రమాల ఆ రోజు ముఖ్యంగా బంగారం కొంటే బాగుంటుంది మంచిగా కలిసి వస్తుందని చెప్పి అంటుంటారు నిజంగా ధనత్రయోదశి రోజు బంగారం కొనాలా చాలా మంచి ప్రశ్నమ్మా తప్పకుండా తెలియజేస్తాను ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమ శ్రీ గురుభ్యో నమ నమస్తే అస్తు మహామాయే శ్రీ పీఠేసుర పూజితే శంఖ చక్రగదా హస్తే నమోస్తుతే నమోస్ ధనత్రయోదశి అనేటటువంటిది ఏంటి అంటే మనకు ఆశ్వీ మాసంలో చివరి మూడు రోజులు చివరి ఐదు రోజులు అంటే కార్తీక మాసం ప్రారంభమయ్యే మొదటి రెండు రోజులు విశేషమైనటువంటి పర్వదినాలు అని చెప్తూ ఉంటాం పర్వదినాలు అంటే శుభాన్ని కలిగించేటటువంటి రోజులు మనకు దీపావళి పండుగ అంటే ఐదు రోజుల పండుగగా చెప్తూ ఉంటారు దీన్ని పంచ పండగలు అని కూడా పిలుస్తుంటాం ఉంటాం దీపావళి పండుగను కూడా పంచ పండగలు అని పిలుస్తూ ఉంటాం ఐదు రోజులు తప్పకుండా ఐదు రోజులు జరుపుకుంటేనే దీపావళి పూర్తయినట్టు అంటే పూర్తిగా మనం ఆచరించినట్టు నేను ఒక దీపావళి చేసుకుంటాను మీకు మిగతా రెండు రోజులు చేసుకోను అంటే నువ్వు ఆ దీపావళి పండుగ పూర్తిగా చేసుకోలేదు అని అర్థము దీపావళి పండుగ ఎట్లా చేసుకుంటావు అంటే ధనత్రయోదశి మొదలుకొని బలిపాడ్యమి అలాగే భగని అస్తభోజనం వరకు చేసుకోవాలి అంటే మనకు ఐదు పండుగలు ఏమొస్తాయి మొదటిది ధనత్రయోదశి రెండవది నరక చతుర్దశి మూడవది దీపావళి అమావాస్య నాలుగవది బలిపాడ్యమి తర్వాత భగిని హస్త భోజనము అని పేరు ఆ రోజు అయితే ఈ ఐదు పండగలు గనక చేసుకుంటేనే దీపావళి పండగ అమ్మవారి యొక్క పూజా ఉత్సవాలు మనం కంప్లీట్ గా చేసుకున్నట్టు లేకపోతే ఇది అమావాస్యకి ముందు రెండు రోజులు తర్వాత కార్తీక మాసం స్టార్ట్ అయిపోతుంది కదా రోజులు మిగితాయి రెండు రోజులు ఆ తర్వాత అమావాస్యకి రెండు రోజులు ముందు ఈ ఐదు పండుగలు మనిషిని జీవితంలో ఉద్ధరింపజేసుకునేటటువంటి పండుగలు అలాగే ధనము అంటే చాలామంది డబ్బు కరెన్సీ అని అనుకుంటారు కానీ శ్రీ సూక్తంలో మనకు ఒక శ్లోకం వస్తుంది ధనమగ్నిర్ ధనం సూర్యోధనం వసు అంటే ధనం అంటే ఏంటి అంటే నీరు ధనముతో సమానము తిండి ధనముతో సమానము వాయు ధనముతో సమానము అగ్ని ధనముతో సమానం భూమి ధనముతో సమానం పంచభూతాలు పంచభూతాలు ఏవైతే ఉంటాయో అందుకే ధనం అగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసు వసు అంటే భూమి అని అర్థం అట్లా ఈ పంచభూతాలు ఆత్మికమైనటువంటి ఏవైతుంటే అవి ధనముతో సమానం జీవితంలో ఎంత డబ్బున్నా ఎంత ఏదున్నా మనం డబ్బుని తినలేము ఆహారాన్ని తినాలి ఎంత డబ్బున్నా డబ్బును తాగలేము నీటినే తాగాలి ఎంత డబ్బున్నా మనం వంట చేసుకునేటటువంటిది అగ్ని మీదనే వంట చేసుకోవాలి డబ్బులు నేను కింద పెట్టి నేను వంట చేసుకున్నాడంటే కాదు కదా అలాగే నువ్వు ఎంత ఎత్తుకెదిగినా నడిచేది నేలపైనే మరి అంటే ధనానికి మూల కారణం ఏంటి ఈ ఐదు మూల కారణాలు వీటిని పూజించాలి అందుకే మనము ఆ రోజున పంచభూతాలను పూజిస్తాము అగ్నిని పూజిస్తాము అంటే దీపాన్ని పూజిస్తూ ఉంటాము అలాగే మనము ఆ రోజున చక్కగా పిండి వంటలు చేసుకుంటూ ఉంటాము భగవంతునికి నైవేద్యాలు పెడుతూ ఉంటాము విశేషంగా దాన్ని పూజిస్తూ ఉంటాము అలాగే ఆ రోజున మనము గాలిని కూడా పూజిస్తూ ఉంటాము నీటిని కూడా పూజిస్తాం నీటిని అంటే కలిసి పూజ చేసేటప్పుడు పూజలో మనం నీరు లేకుండా పూజ కాదు ఇలా పంచభూతాత్మికమైనటువంటి వస్తువులు ప్రతిదీ కూడా పూజనీయమైనటువంటి వస్తువులు అందులోను ధనత్రయోదశి అంటే అర్థం ఏంటి అంటే పురాణ గాథలు ఒక రెండు కథలు చెప్తారు అంతకంటే ఎక్కువ చెప్పను ఒక నిమిషంలో ముగిస్తాను సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి దేవి క్షీరసాగర మధనం జరిగేటప్పుడు దాని నుంచి ఉద్భవించినటువంటి తల్లి శ్రీ మహాలక్ష్మి మహాలక్ష్మి పుట్టిన రోజుగా కూడా ధనత్రయోదశిని అలాగే ధన్వంతరి భాండాగారు వైద్యులకు ప్రధానమైనటువంటి ఈ ఔషధ భాండాగర్ ధన్వంతరి భాండాగారం అంటారు ముఖ్యంగా డాక్టర్లు ఆయుర్వేదికులు ఎవరైతే ఉన్నారో ఆ రోజున చాలా విశేషంగా పండగను జరుపుకుంటారు ఆ రోజు ధన్వంతరి పూజను చేయాలి మహాలక్ష్మి పుట్టినరోజు కాబట్టి మహాలక్ష్మి దేవిని పూజించాలి అలాగే ఆ రోజున ధనత్రయోదశి రోజున బలిచక్రవర్తి కూడా తన యొక్క జీవితాన్ని చాలించినటువంటి రోజుగా అని కూడా చెప్తూ ఉంటాము అలాగే ఈ యొక్క ధనత్రయోదశి రోజున సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి వైకుంఠాన్ని వదిలి భూలోకానికి వచ్చినటువంటి రోజు కూడా ఈ ధనత్రయోదశి అందుకే ఇన్ని ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే కానీ మెయిన్ గా ఏంటి అంటే లక్ష్మీదేవి పుట్టినటువంటి రోజు ధనత్రయోదశి అలాగే లక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలి భూలోకానికి వచ్చినటువంటి రోజు ఈ యొక్క ధనత్రయోదశి మరి లక్ష్మీదేవి ఎందుకు వచ్చింది అని అంటే కనుక భృగు మహర్షి అందరు దేవతలు ఎవరు గొప్పవారు త్రిమూర్తులు అని చెప్పేసి ఒక్కొక్క లోకానికి కైలాసానికి బ్రహ్మలోకానికి విష్ణులోకానికి వెళుతూ ఉంటారు విష్ణులోకానికి వెళ్ళేసరికి భృగు మహర్షి వచ్చినటువంటి విషయాన్ని విష్ణుమూర్తి లక్ష్మీదేవి పట్టించుకోరు వాళ్ళు యోగ నిద్రలో ఉంటారు వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటూ ఉంటారు అలాంటి సమయాల్లో భృగు మహర్షి కోపానికి కోసం ఒకటికి రెండు సార్లు పిలుస్తారు భృగు మహర్షికి కోపం చాలా ఎక్కువ అతనికి అహంకారం అనేటటువంటిది కూడా మూడవ కన్ను కాళ్ళు ఉంటుంది భృగు మహర్షికి అయితే ఒక్కసారి పట్టించుకోకపోవడంతో ఆ భృగు మహర్షి ఏం చేస్తాడు విష్ణు యొక్క వక్షస్థలం అంటే ఛాతి మీద ఒక్కసారి తన్ను తన్నుతాడు తన్నగానే ఆ విష్ణుమూర్తి వెంటనే రే అంటే వెంటనే భృగు మహర్షి వచ్చినటువంటి సంగతి పట్టించుకొని తప్పైంది క్షమించండి మహర్షి అని చెప్పేసి కాళ్ళ మీద పడతాడు సాక్షాత్తు విష్ణుమూర్తే కాళ్ళ మీద పడేసరికి లక్ష్మీదేవికి ఆ విషయాన్ని నచ్చదు లక్ష్మీదేవి ఏం చేస్తుంది వెంటనే ఆ యొక్క వైకుంఠాన్ని వదిలి భూలోకానికి వచ్చేసింది అంటే భూలోకానికి వచ్చినటువంటి రోజు ఈ ధనత్రయోదశి అందుకే వెంటనే ఆ విష్ణుమూర్తి ఏం చేస్తారు తన కాలిలో ఉన్నటువంటి అరికాలలో ఉన్నటువంటి మూడవ కన్ను ఉంటుంది అది గర్వానికి సూచికగా సూచించడం జరిగింది అంటే గర్వం పెరిగితే ఎప్పటికైనా అత పోతారంట పోతారంటారు అలా గర్వం యొక్క కన్నుని తన వేలితో ఒత్తేస్తాడు ఒత్తేయగానే కన్ను పగిలిపోతుంది పగిలిపోయి అహంకారమంతా విడిపోయి ఇదేంటి ఇంత ఘోరం చేశాను అని చెప్పేసి భృగు మహర్షి ఏమవుతాడో రియలైజ్ అయిపోయి అయ్యో నేను ఇంత తప్పు చేశాను అని చెప్పేసి అంటే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి భూలోకంలో సంచరించేటటువంటి రోజు ధనత్రయోదశి అందుకే ధనత్రయోదశి రోజున లక్ష్మీదేవిని ఆరాధన చెయ్యాలి అని చెప్తూ ఉంటాము అలాగే శ్రీరాముడు మొత్తం అరణ్యవాసం అయిపోయిన తర్వాత అయోధ్యకు వచ్చేటటువంటి రోజు కూడా ధనత్రయోదశి నరక చతుర్దశి ఈ మధ్య కాలంలో వస్తాడు అందుకే ఆ రోజున అమావాస్య దీపావళి రోజున కూడా విశేషంగా జరుపుకుంటూ ఉంటాము అలాగే కలియుగ పాండవులు పాండవులు కూడా అజ్ఞాతాన్ని ముగించుకుని వచ్చేటటువంటి రోజు కూడా ఈ రోజు ఇలా ఎన్నో రకాలైనటువంటి మంచి పనులు జరిగినటువంటి రోజు ధనత్రయోదశి మరి బంగారం కొనాలి అని అంటుంటారు కొనాలా ఇక్కడ బంగారం అన్నదానికి అర్థం ఇప్పుడు బంగారం అనేటటువంటిది స్తోమత ఉన్నటువంటి వారు కొంటాడండి కొనలేనటువంటి వారు అయ్యో కొనకపోతే ఏదో జరిగిపోతుంది అని ఇలా అపోహలు కల్పించకూడదు బంగారం కొనాలి అనేటటువంటిది శాస్త్రంలో ఎక్కడా లేదు బంగారానికి మించినటువంటి గొప్ప పనటువంటి ధనము ఇంతకుముందు చెప్పాను శ్రీ సూక్తల ధనం అగ్నిధనం వాయుధనం సూర్యోధనం వసు అని చెప్పేసి మనం పంచభూతాలను పూజించడమే ధనము నువ్వు ఎంత ధనం సంపాదించినా ఒక నాలుగు మెతుకుల కోసమే కదా కాబట్టి నువ్వు ఎప్పుడైనా పంచభూతాత్మికమైనటువంటి దానిని ప్రేమించి దాన్ని అర్చించే ప్రయత్నం చేయి దానికంటే మించినటువంటిది సృష్టిలో ఏమీ ధనం లేదు ధనం మనం సృష్టి బంగారం కలిసి మనం సృష్టించింది తప్ప ఇవి ప్రకృతి పరంగా వచ్చిన దీన్ని పూజించి అర్చించి ఆరాధన రకంగా పది మందికి అన్నం పెట్టు దాని పుణ్య ఫలితం వస్తుంది బంగారం నువ్వు లక్ష కోట్లు పెట్టి బంగారం కొనేదానికంటే ఇద్దరు వ్యక్తులకు అన్నదానం చేస్తే అంత పుణ్యం వస్తుంది కాబట్టి ధనత్రయోదశి చాలా విశేషం జీవితాన్ని తన తనకు తాను ఉద్ధరింపజేసుకోవడానికి నువ్వు ఏం చేయాలి ధనత్రయోదశి రోజు అంటే లక్ష్మీ కుబేర యాగం చేయాలి అలాగే వైకుంఠం నుంచి ఆ లక్ష్మీదేవి భూలోకానికి వచ్చి ఎక్కడికి వెళ్ళింది అంటే కరివీరపురము అనేటటువంటి దానికి వెళ్ళి అక్కడ స్థిరపడిపోయింది అక్కడికి వెళ్ళి కుబేర కుబేరుడు కూడా లక్ష్మీదేవిని పూజించి నవ నిధులకు అందుకే ఏంటంటాము అని అంటే గనక ధనత్రయోదశి రోజు లక్ష్మీదేవిని కుబేరుని ఎవరైతే ఆరాధిస్తారో వాళ్లకు సిరి సంపదలు ఆ కుబేరుడు ప్రసాదిస్తాడు అప్పుడు లక్ష్మీదేవి వరమిస్తుందంట కుబేరుడికి ఏమని అంటే కుబేర నువ్వు నేను వాళ్ళ వైకుంఠం వదిలిన తర్వాత మొట్టమొదటిగా నన్ను పూజించావు కాబట్టి భూలోకంలో ఎవరైతే మన ఇద్దరిని కూడా కలిపి ఏకీకృతంలో పూజ చేస్తారో వాళ్లకు నేను వాళ్ళకు సిరి సంపదలను కలగజేస్తాను కటిక దారిద్రం నుంచి విడనాడి వాళ్ళ అపర కుబేరులను చేస్తాను అనేటటువంటి వరాన్ని కుబేరుడికి ఇచ్చింది అందుకే ధనత్రయోదశి రోజున కుబేరుణ్ణి ఆరాధించాలి లక్ష్మీదేవిని ఆరాధించాలి గణపతిని ఆరాధించాలి యమధర్మరాజుని ఆరాధించాలి ధన్వంతరిని ఆరాధించాలి ఈ ఆ నాలుగుని ఆరాధిస్తే తప్పకుండా విశేషమైనటువంటి పుణ్య ఫలితాలు కలుగుతాయి అందుకే నేను ఎవ్రీ ఇయర్ ఏం చేస్తానంటే మామూలుగా చాలామందికి కటిక దారిద్రం అనుభవిస్తున్నటువంటి వారు అప్పుల బాధలు అనుభవిస్తున్నటువంటి వారి కోసము ఎస్పెషల్లీ నేను లక్ష్మీ కుబేర యాగాన్ని చేస్తూ ఉంటాను ఆ యాగంలో చాలామంది పాల్గొంటూ ఉంటారు కాబట్టి ఈ లక్ష్మీ కుబేర యాగం అందరూ చేసుకోలేకపోతారు కాబట్టి మనం ఏం చేస్తాం సామూహికంగా చేసి అందరికీ తా అక్కడ ఉన్నటువంటి ప్రసాదాన్ని కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది ఎందుకు అంటే అందరూ బాగుండాలి అందరికీ అమ్మవారి అనుగ్రహం కావాలి కాబట్టి ఎవరికి తెలియచ్చు తెలియొచ్చు తెలియకపోవచ్చు కాబట్టి తెలిసినటువంటి వాళ్ళు వచ్చి చేయించుకుంటారు కా రాని రాలేనటువంటి వారు ఏం చేస్తారంటే గురుగారు మేము ఈ లక్ష్మీ కుబేరి యాగంలో మేము కూడా భాగస్వాములు కావాలని చెప్పి చాలామంది తమ గోత్రనామాలు ఇంటర్ చేసుకొని పూజ చేయండి అని చెప్తూ ఉంటారు కాబట్టి చాలా మట్టుకు లక్ష్మీ కుబేర యాగము ఆ ధనత్రయోదశి రోజున ఎవరైతే ఎస్పెషలీ చేస్తారో వాళ్ళకు దారిద్రాలు అష్ట దారిద్రాలు తొలగిపోయి జీవితంలో సుఖ సంపత్తులు భోగ భోగభాగ్యాదులు అనుభవిస్తారు ఆ రోజున ధనత్రయోదశి లక్ష్మీదేవి భూలోకంలో సంచరించేటటువంటి రోజు అందరినీ కూడా కాచుకునేటటువంటి రోజు కాబట్టి లక్ష్మీదేవిని పూజించాలి అని చెప్తూ ఉంటారు ధనత్రయోదశి రోజున విశేషంగా బంగారం కొంటే మంచిది వెండి ఆభరణాలు కొన్నా మంచిది ఆ రోజున లక్ష్మీదేవికి సంబంధించినటువంటి పూజా వస్తువులు కొంటూ ఉంటారు అయితే మనం ఎప్పుడైనా ఈ వ్యాపార స్థలంలో ఉన్నటువంటి వారు ఏం చేస్తారంటే ఆ రోజున మొత్తం క్లీనింగ్ చేసుకొని పటాలన్నింటినీ కూడా క్లీనింగ్ చేసేసుకొని ఏం చేస్తారంటే ఆ రోజున అలంకరణ చేసి ఎక్కడ పటాలు అక్కడ పెట్టేసి మరునాడు తెల్లవారి నరక చతుర్దశి అమావాస్య దీపావళి పూజ రోజున అన్ని పూజలు చేసేస్తూ ఉంటారు కాబట్టి ఈ ధనత్రయోదశి జీవితాన్ని ఉద్ధరింపజేసుకునేటటువంటి త్రయోదశి ఆ రోజున వీలైతే లక్ష్మీ యాగం చేసుకునే ప్రయత్నం చేయండి లేదా కనీసం అర్చించే ప్రయత్నం చేయండి ఇంట్లో ఉన్నటువంటి వారు ఒక లక్ష్మీదేవి పటాన్ని ముందర పెట్టుకొని ఒక మంత్రం చెప్తాను ఆ మంత్రం చదువుకోండి విశేషమైనటువంటి లాభం కలుగుతుంది అది శ్రీ మహాలక్ష్మికి సంబంధించినటువంటి మంత్రం ఓం శ్రీం హ్రీం క్లీం ఐం శ్రీ మహాలక్ష్మీ నమ అనేటటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది పూసలు గల మాల తీసుకొని నూట ఎనిమిది సార్లు జపనం చేసుకొని చక్కగా అమ్మవారికి నమస్కారం చేసుకోండి మీ ఇంట్లో ఉన్న దారిద్రాన్ని తొలగిపోతాయి అమ్మ చాలా చక్కగా వివరించారు గురువారు ధన్యవాదాలు వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజేత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గారు ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం గురుగారు ఓం శ్రీ మహాగణాధిపత ఏ నమహా గురుగారు ధనత్రయోదశి ధనత్రయోదశి అనగానే చాలా మందికి బంగారం కొనాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు నిజంగా శాస్త్ర ప్రకారంగా బంగారం కొనాలా అసలు ఆ రోజు ఆచరించాల్సిన విధి విధానాలు ఏంటి తెలియజేయండి అది ధనత్రయోదశి అనే మాట కన్నా పుష్కల త్రయోదశి పుష్కల ఎందుకని అలా పుష్కలము అని అంటే పూర్తిగా ఉండటం అంటే ఎప్పుడు కూడా పుష్కలంగా నిండుగా ఉంది అంటారు విషయాం ఆ నిండుగా ఉండేటువంటిది త్రయోదశి నిండుగా ఉండేందుకు ఏర్పాటుగా ఉండేటువంటి త్రయోదశి పుష్కల త్రయోదశి అనటం అనేటువంటిది చాలా బహుశ్రేయస్కరం సరే ఇప్పుడు మీరు అడిగిన దాని ప్రకారము త్రయోదశి నాడు బంగారం కొంటేనో వెండుకుంటేనో చాలా అద్భుతాలు జరుగుతాయి అనేటువంటిది గత కొంతకాలంగా ఈ సోషల్ మీడియా నుంచి ఉత్పన్నమవుతున్నాయి అంటే లేదు శాస్త్ర ప్రకారంగా ధన ధనత్రయోదశంగానే బంగారం కొనండి వెండి కొనండి అంటే ఆ షాప్ వాళ్ళకి లాభం అయితే సంథింగ్ మనం చేయవలసింది ఏమిటంటే పుష్కల త్రయోదశి అంటారు దాన్ని ఈ త్రయోదశి చతుర్దశి అమావాస్య మూడు రోజులు కూడా మూడు విధానాలు అనుసరించి నిర్వర్తించాలి ఈ పుష్కల త్రయోదశికి మనం చేయవలసింది వాస్తవానికి ఏమిటి అంటే మన ఇంటికి గుమ్మం దగ్గర గడప ఉంటుంది గడపను మనం దేంతో పూరిస్తాం లక్ష్మీదేవి ఆ గడపకి మనం ఆరాధన చేయాలమ్మా మన మనం లోపల కూర్చొని మనకు సింహద్వారం ఉంటుంది సింహద్వారం గడప శుభ్రంగా గడపకి పసుపు గుంకుమ బొట్లు పెట్టుకొని తోరణాలు అన్ని వేసుకొని మనం లోపల కూర్చోవాలి గడప లోపల కూర్చొని లక్ష్మవారి ఫోటో లోపలికి వస్తున్నట్టుగా వినమాట అక్కడ అని గడప లోపలికే లక్ష్మవారి ఫోటో అక్కడ పెట్టి నూట పన్నెండు జ్యోతులతో ఆరాధన చేయాలి ఒకవేళ నూట పన్నెండు జ్యోతులు మాకు కుదరట్లేదు అక్కడ ప్లేస్ లేదు అనుకున్నప్పుడు పదహారు జ్యోతులు అంటే అదేంటండి నూట పన్నెండుకి పదహారుకి అసలు సంబంధం లేదు కదా అంటే ఏడుతోటి ప్రారంభం చేయాలి మా అన్నయ్య కూడా ఏడుతో ప్రారంభం ఉంటుంది ఏడు అనేటువంటిది చరిత్రలో వృద్ధికి బీజం అది వృద్ధికి బీజం బీజం సంఖ్య ఇప్పుడు మనకు బేస్ సంఖ్య అంటారు ఆ బేస్ సంఖ్యలో ఏడు అనే అనేటువంటిది చాలా ప్రధానమైనటువంటిది వృద్ధికి సంఖ్య జ్యోతిష్యం కానీ ఏదైనప్పటికీ కూడా సప్తమ స్థానంలో ఉండేటువంటి గ్రహాన్ని అనుసరించి కుటుంబ వృద్ధి సౌఖ్యం అనేటువంటిది ఉంటుంది ఆ వృద్ధి సౌఖ్యం మనకు ఏడుతోటే ప్రారంభమవుతుంది మొత్తం ఏడుతోటి ప్రారంభమయ్యేటువంటివి పదహారు ఉన్నాయి ఏడుతో ప్రారంభమయ్యేవి పదహారు ఉన్నాయి ఆ పదహారు కూడా పద్నాలుగు లోకాలకి మూలాలు ఈ పదహారు ఈ పద్నాలుగునా ఈ పద్నాలుగు లోకాలు అతల వితల కింద ఏడు లోకాలు పైన ఏడు లోకాలు ఉంటాయి మొత్తం పద్నాలుగు లోకాలు పద్నాలుగు భువనాలను కూడా వాటినే అంటూ ఉంటారు ఈ పద్నాలుగు లోకాలకి కూడా ఆరు పదహారు విధానాలుగా చెప్పబడినటువంటి ఏడుతోటి చెప్పబడినటువంటి మూలాలు ఆ పదహారు మన ఇంట్లో మన కుటుంబంలో మన వంశం నుండి ఎప్పుడు కూడా ఉండవలను అనేటువంటి దానితోటి జ్యోతులతో ఆరాధన చేసుకొని అంత పరవాలి ఉండేటువంటి నైవేద్యం పెడతారు అది ఎంత యోగాన్ని ఇస్తుంది అంటే ప్రపంచంలో ఉండేవి ఉన్నవి ఉండబోయేవి అన్నీ కూడా అందరూ నిక్షిప్తం ఉంటాయి అమ్మా నూట పన్నెండు జ్యోతులలో జ్యోతి అని అంటేనే ఈశ్వరతత్వం భగవత్ స్వరూపం అట్లా పదహారు ఈ పదహారు కూడా ఎనిమిది స్టెప్పుల్లో ఎనిమిది స్టప్పుల్లో పెట్టాలి ఎనిమిది మెట్లు ఆ దిగంతాలతో మనం ఒకవేళ పది ఇది పెట్టుకున్నట్లయితే కనుక ఆ ఎనిమిది మెట్లలో పెట్టుకుంటే అమ్మవారు అట్లా మన ఇంట్లోకి వస్తున్నట్టుగా అంటే ఫోటోకి ఇట్లా ముందు మెట్లు పైనుంచి ఒక్కోటి ఒక్కోటి ఒక్కొక్కటి మనం అర్చన చేసుకుంటూ రావాలి వరుసగా ఆ చేసుకుంటే ఎనిమిది మెట్లుగా వచ్చినట్టుగా మొత్తం వాటిని మనం చేసుకోగలగాలి ఆ చేసుకునేటువంటి విధానము చాలా యోగకరమైందమ్మా ఇదంతా కూడా ఏ సమయంలో చేయాలి గురుగారు సంధ్యా సమయం సాయంత్రం అంటే ప్రదోషము అని అంటారు త్రయోదశి అంటే ప్రదోషం ఆ ప్రదోషకాలం అంటే నాలుగున్నర నుంచి ఉంటుందమ్మా ఆ నాలుగున్నర నుంచి మొదలుపెడితే ఐదున్నర ఆరు గంటలకు అది పూర్తవుతుంది ఆ అమ్మవారి లోపలికి వచ్చేటువంటి సమయాలవే కాబట్టి ఆ సమయంలో అక్కడ ఆరాధన చేసుకొని అమ్మవారికి అంత పరమానంగా నివేదన పెట్టుకోగలిగితే వెనక్కి తిరిగి చూసుకోవాల్సినటువంటి అవసరం లేకుండా అన్ని రకాల సంపదలు అన్ని రకములైన యోగములు సప్త ద్వీపాలు సప్త సాగరాలు సప్త మాతృకలు అంటే ఏడుతోటి మొదలయ్యేటువంటివి ఎన్ని ఉన్నాయి పదహారు ఉన్నాయి అంటే ఈ పదహారు ప్రాముఖ్యత చెందినటువంటివి అనేకం ఉండొచ్చు సప్త ఋషి మండలం కావచ్చు కానీ ఈ పదహారు చాలా ప్రాముఖ్యత ఈ పదహారుకి కూడా ఒక్కొక్క మండలానికి ఏడు జ్యోతుల తప్పుడు మనం పెట్టుకోవాలి అలా పెట్టుకుంటూ వస్తే మనకు నూట పన్నెండు జ్యోతులు అవుతాయి లేదండి నాకు అంత కష్టం అవుతుంది అన్నప్పుడు దానికి ఒక్కొక్క విధానంలో అనుసరించుకుంటూ పదహారు జ్యోతులు అలా పెట్టుకు పదహారు జ్యోతులు అనేటువంటిది రెండవ పక్షం నూట పన్నెండు నేను పెట్టుకుంటాను ఏమిటండి ఒక పూట బయటికి లోపలికెళ్తే మానేస్తాం అంతే కదా సాయంత్రం నాలుగు గంటకి అన్ని ఏర్పాటు చేసుకుని నాలుగున్నర కూర్చుంటే ఐదున్నర ఆరు గంటలకు పూర్తవుతుంది ఆ తెల్లవారు మనం బయటికి వెళ్లకుండా ఇంట్లో ఉంటాం రోజు ఇంట్లో మరుసటి జ్యోతులు కొండాలి అదే అదే చెప్తున్నాను గుర్తుగా ఒక్కరోజు మన ఇంటి నుంచి బయటకు వెళ్లకుండా ఇంట్లో కూర్చొని నాలుగున్నరకి మనం జ్యోతిని వెలిగించడం మొదలు పెడితే మహా అయితే పదకొండున్నర పన్నెండు గంటలకు అయిపోతుంది కదమ్మా అది ఉండవు కదా ఏదన్నా ఒక ఒకటి భగవద్ ఆరాధన చేసుకోవడం రెండు టీవీనో సీరియల్ చూసుకుంటూ అందులో ఏదైనా దేవుడి వస్తున్నా అవి చూసుకుంటే ఒకవేళ అంతసేపు మనం ఏమైనా ఆరాధన చేసుకోవాలంటే ఇబ్బంది అనుకుంటే సీతా రామ కళ్యాణం ఇంకోటిని పెట్టుకొని ఒక సినిమా చూసినా కొండెక్కి కదమ్మా అందులో కనీసం మాత్రం ఒక ఏడు జ్యోతులు అంటే మిగిలిన మొత్తం తీసుకొని మనం పక్కన పెట్టుకోవచ్చు దానికి ఒక మూడు రెండు గంటలు మూడు గంటలైనా మనం ఇక బయటికి వెళ్ళద్ది పూట అనేటువంటిది మనల్ని మనం స్థిర పెట్టుకొని ఆవిడక్కడ కూర్చోబెట్టేయాలి స్థిరంగా బంధనం చేసినట్టుగా ఆవిడ స్థిరంగా కూర్చోబెట్టగలిగితే ఆవిడ నుంచి మనం తీసుకోగలిగింది ఏంటి అని మనం తీసుకోగలుగుతాం ఆవిడ మనకి ఇవ్వగలిగింది ఇవ్వగలుగుతుంది అందుకని నేను చేయాల్సింది చేసే పూజ అయిపోయింది కాబట్టి దీపాల ఇంత గూట్లో పెట్టేస్తాను నేను రోడ్డు మీదకి బయటికి తిరుగుతానంటే ఉపయోగం ఆమెను పిలిచాం ఆమెను పిలిచినప్పుడు ఆ జ్యోతిలో కనీసం సప్త జ్యోతులు ఒక ఏడు జ్యోతులు కొండక్కే వరకు కూడా మనం వెయిట్ చేయాలి ఏడు జ్యోతులు కొండక్కినాయి ఓకే అప్పుడు ఆ జ్యోతులు మొత్తం తీసి మనం విడిగా ఎక్కడ పెట్టేసుకొని ఆ ఫోటో ఇంట్లో పెట్టేసుకొని శుద్ధి చేసుకోవాలి దీపారాధన అంతా కూడా అంటే ఏ నూనెతో చేయాల్సింది ఒకటి ఆవు నెయ్యి రెండు నువ్వుల నూనె ఒకటి ఇందుకు మూడోది ఏదో వద్దు మనకు ఆవు నెయ్యి లేక నువ్వు నూనె అది ఒక అద్భుతమైనటువంటి యోగం అమ్మ సామాన్యమైనటువంటి యోగం అయితే కాదు ఈశ్వరుడు యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే నేను నా కుటుంబంలో నా ఇంట్లో ఈ యొక్క ప్రోగ్రామ్ చేసి ఆ వీడియోని అందరికీ కూడా చూపించాలనే ఉద్దేశంలో కూడా ఆలోచన చేస్తున్నాయి వాళ్ళు రేపు ఏదైనా చేద్దాము అంటే తెలియాలి కదా నేను చెప్పేస్తాను వాళ్ళకి అర్థం అవ్వచ్చు అర్థం డౌట్ బట్ వాళ్ళు ఒకసారి చూస్తే ఆహా ఈ విధానం ఇలా ఉంది అని వాళ్ళు కూడా చేసుకొని ఆ ఆనందాన్ని వాళ్ళు పొందాలి అని ఒక ఉద్దేశం ప్రతి మనిషి ఎంత కష్టపడ్డా దీనికోసమే కదమ్మా జానుడి కడుపు కోసం ఐదు వేల నోట్లోకి వెళ్ళడం కోసం నానా తాపత్రయాలు పడుతూ ఉంటారు ఆ తాపత్రయాలు పడి సంపాదించాలి సంపాదించాలని ఒక ఉద్దేశంతో సమయానికి తిండి తినలేక ఆ సమయం దాటిపోతూ అనారోగ్యాలు వచ్చి గ్యాస్ ప్రాబ్లం రకరకాలు వచ్చి ఆ తర్వాత డబ్బు సంపాదించుకుని అమ్మయ్య అనుకున్న టయానికి తినే యోగ్యత లేకుండా అనారోగ్యాలు వాళ్ళు తినడానికి కూడా ముందేమో సంపాదించుకోవాలని చెప్పి తినట్లా సంపాదన మొత్తం వచ్చేసింది అన్నప్పుడు అనారోగ్య రీతి తినలేకపోతున్నారు ఇక వీళ్ళు దేనికి ఇంకా బ్రతకటానవసరం అంటే అలా తాపత్రయపడే వారందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహంతో నేనున్నా నారు పోసిన వాడు నీరు పోస్తాడు అన్నట్టుగా నేనున్నా నీకు నీకేం పర్లా నువ్వు కడుపు నిండా నీ తయారీ నువ్వు భోజనం చేయి మిగిలిన మొత్తం నేను చూసుకుంటా అని చెప్పి అమ్మవారి ఇంట్లోకి వచ్చి కూర్చున్నటువంటి అద్భుతమైన యోగమైన విధానం ఏమిటంటే పుష్కల త్రయోదశి ప్రదోషం ఆ రోజు నాడు చేసే ఆరాధనమ్మ చాలా విశేషంగా ఉంటుంది ప్రతి మనిషి జీవితానికి కూడా ఉద్ధరింపజేస్తుంది అది ఇది ఒక కార్యక్రమం సరిపోతుంది రోజు నాడు ఇది ఒక్కటే కార్యక్రమం సరిపోతుందామా అంటే అది చేయటానికే ఈ నూట పన్నెండు కుందులు తెచ్చుకొని అందులో వాటిని శుభ్రంగా మట్టివి తెచ్చుకుంటే కడుక్కోవాలి మట్టివి తెచ్చుకుంటే కడుక్కోవాలి ఎత్తడి తెచ్చుకుంటే ఈ చిన్న చిన్న ఎత్తడి తెచ్చుకున్న అందులో నూనె పోసుకుని ఒత్తి పెట్టుకుని అవన్నీ పెట్టుకోవాలి అమ్మవారి ఫోటో పెట్టుకోవాలి గణప శుభ్రంగా ముగ్గు పసుపు రాసి బట్లు ముగ్గేసుకోవాలి మామిడి తోరణాలు కట్టుకోవాలి మండలు తెచ్చుకొని పెట్టుకోవాలి ఇవన్నీ చేయడానికి ఒక రెండు మూడు గంటలు పోతుంది మళ్ళీ ప్రోగ్రామ్ మొదలు పెట్టిన తర్వాత రెండు మూడు గంటలు అక్కడికి అది కూర్చొని ఆ జ్యోతులు మొత్తం అంతా నూట పన్నెండు వెలిగించిన తర్వాత అమ్మవారిని మీకు లలిత సహస్రం వచ్చిగా లలిత సహస్రం బాధ్యం చేయండి లక్ష్మీ అష్టోత్తరం వచ్చుగా లక్ష్మీ అష్టోత్తరంతో ఆరాధన చేసుకోండి లక్ష్మీ సహస్రనామం వచ్చుగా విష్ణు సహస్రనామచ్చుగా అంటే ఏదైనా ఒక ఒక మంత్రం ఒక శ్లోకం ఆ దీపాల మొత్తం వెలిగించేసి కుంకాలు పెట్టిన తర్వాత అమ్మ నువ్వు ఆవాహన రన్న ఇంట్లోకి అని చెప్పి ఆవిడ నడుస్తూ వస్తూ ఉంటారు కాబట్టి వస్తున్నంత సేపు కూడా పచ్చకర్పూరంతో ఇల్లంతా సువాసన వచ్చినట్టుగా పెట్టుకొని విష్ణు సహస్రనామం లేదా లక్ష్మీ అష్టోత్రము లక్ష్మీ అష్టోత్ర శతరామ స్తోత్రము లలిత సహస్రనామ స్తోత్రము ఆ పారాయణ చేసి అమ్మవారిని సుతుష్టురాలని చేసి మనం నివేదన పెట్టడం క్షీరాన్ని అది ప్రధానమమ్మ అక్కడ అంటే మేమైతే కాస్త ధ్యానవాహనాది అర్చనలు ఆరాధనలు చేసుకుంటాం అది వేరే విషయం అవన్నీ మొత్తం షోడశ విధిగా అంటే పదహారు రకాల అర్చనలతో చేయడం షోడశోపచార పూజ లేదంటే చతుష్ఠి ఉపచార పూజ అనేటువంటిది అన్ని రకాల అందరికీ కష్టమవుతుంది కనుక మొత్తం జ్యోతులు వెలిగించి దీపాలు పెట్టేసేసి అమ్మ నిన్ను నా ఇంట్లోకి నేను మనస్ఫూర్తిగా ఆరాధన చేస్తున్నా ఆవాహన చేసుకుంటున్నా ఇంట్లోకి వచ్చి స్థిరంగా ఉండు తల్లి నాకు వచ్చినటువంటి శ్లోకాలు నేను పారాయణ చేస్తున్నా అని లలితదాస్త్రం రాలేదు పెట్టుకొని వినండి పెట్టుకుంటా చక్కగా ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు పెట్టుకొని చక్కగా అమ్మవారిని అలా చూస్తే ఆ ఫోటో కళ్ళు మూసుకోవద్దు దయచేసి నిఠారిగా కూర్చొని ఇట్లా స్ట్రైట్గా గా అమ్మవారి ఫోటో కదా ఆ మధ్యానికి అమ్మవారికి మధ్యం పాదాలు హృదయం పాదాలు హృదయం ఇక్కడ మధ్యం ఇది అలా అమ్మవారిని చూసుకుంటూ ప్రశాంతంగా ఉండండి ఖచ్చితంగా చెప్తున్నానమ్మా మీరు లలితా సహస్రనామం వింటూ అలా చూడండి లేదా విష్ణు సహస్రనామాన్ని వింటూ అమ్మవారికి బురువోరు మధ్యం బురు మధ్యం ఇక్కడికి రెండు హృదయ స్థానం లేదంటే పాదస్థానం ఆ మూడిట్ల వైపు దృష్టి నిలిపి మీరు చూడండి ఈ నామం పూర్తయ్యేటువంటి లోపు మీకు తెలియకుండా మీ యొక్క వెంట్రెక్కపరుచుకుంటే ఒక్కసారిగా అంటే ఒక తెలియని ఒక ఆనందం అమ్మవారు ఒక్కసారి తగిలినట్టే ఎట్లయితే మనం ఉరికి పడతామో అలా వచ్చేదంతా కూడా నెక్కపూర్చిపోయి గూబ్బం ఇది ఉంటారు అంటారు వాటిని ఇక్కడ అవి వచ్చేస్తాయి ఒంటికి ప్రతి మనిషికి తనకు తాను ప్రత్యక్షంగా ఆ అనుభూతిని ఒక్క అనుభవించ లక్ష్మీ అమ్మవారి పూజ ఇంత ఘనంగా చేసు అంటే ఏ ఆడంబరం లేకుండా ఇంత సింపుల్ గా ఖర్చు లేకుండా చేసుకునే పూజని చాలా చక్కగా వివరించారు గురుగారు ధన్యవాదాలు పరమేశ్వర